కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ప్రయాణం. రచయిత్రి కె. వరలక్ష్మి గారు. వరలక్ష్మి గారు అనేక కథలు, నవలికలు, కవితలు, వ్యాసాలు, నాటికలు రచించారు. వీరి కథా సంపుటాలు జీవరాగం, మట్టి బంగారం, అతడు నేను, క్షతగాత్ర, పిట్టగూళ్ళు మొదలైనవి. కవితా సంపుటి ఆమె. సుశీలా నారాయణ రెడ్డి పురస్కారం, చాసో స్ఫూర్తి పురస్కారం, విమలా శాంతి పురస్కారం, అజో విభో పురస్కారం, తానా, ఆట, కథా పురస్కారాలు అందుకున్నారు. ప్రస్తుత కథ 1996 ఆంధ్రజ్యోతి దీపావళి వార్షిక సంచికలో ప్రచురితమైంది. మరి వినండి కె. వరలక్ష్మి గారి ప్రయాణం కథ. కూసింత సోటు ఎడతా వేటమే. ఉలిక్కిపడి కళ్ళు విప్పాను. రెప్పలపైకి రాబోతున్న నిద్ర ఒక్కసారిగా బెదిరినట్లయింది. కంచుపళ్ళెం మీద రాపిడికి పుట్టే శబ్దంలాంటి గొంతు, అదాటుగా గుడిగంటనెవరో టంగుమని మోగించినట్టు. అనుకోకుండా జరిగి చోటిచ్చి ఓరకంటితో పరికించాను. నల్లని నిగనిగలాడే శరీరం, మామిడి పిందెలంచు ముదురు నీలం రంగు కొత్త నేతకోక నడుం చుట్టూ కుచ్చిళ్లు పోసి మోకాళ్ల మీద కట్టింది. దాని మీదకి రంగు వెలిసి బూడిద రంగుకి తిరుగుతున్న నల్ల రవికి తొడిగింది. ముక్కుకు కుడివైపు అంచుపైన 3 ముత్యాల బంగారు బులాకి వేలాడుతోంది. చెవులకి మెరుపురాళ్ల ఇత్తడి దుద్దులు. మెళ్ళో పసుపుతాడు పలుపుతాటి ముడితో మాసిపోయి మురికి ఓడుతూ ఉంది. ఆ తాడుకు వేలాడుతున్న పసుపు కొమ్ము ఏ రంగులో ఉందో చెప్పడం కష్టం. మురికి పట్టిన ప్లాస్టిక్ గోనె సంచిలో విప్పేసిన చీరకాబోలు అస్తవ్యస్తంగా కుక్కేసి ఉంది. ఆ సంచిని పదిలంగా ఒళ్ళో పెట్టుకుని కూచుని బొడ్లో దోపిన పైట చెంగు ముడి కోసం కాబోలు తడుముకుంటోంది. ఆ సంచిలోంచి ఒకలాంటి ముక్కిన వాసన వస్తోంది. ఎందాకా అంది అటు తిరిగి కిటికీ పక్కన కూర్చున్న అమ్మాయితో మాట కలపబోతూ. నా పేరు రావులమ్మ అని కూడా అంది. ఆ పిల్ల ఓసారి ఇటు తిరిగి చూసి ముఖం తిప్పేసుకుంది.
అప్పుడు చూశాను ఆ పిల్ల ముఖాన్ని. బాగా ఏడ్చి ఏడ్చి ఆపినట్టు ముక్కు కళ్ళు ఎర్రగా ఉన్నాయి. కన్నీళ్లను మాత్రం జాడ తెలియనీయకుండా కర్చీఫ్తో మాటిమాటికి ఇంకా ఒత్తుకుంటూనే ఉంది. అనాలోచితంగా టైం చూసుకున్నాను. 1 గంట కావస్తోంది. రాత్రి నిద్ర చాలక అలసటగా ఉంది. అరగంట పైన అయింది. ఖాళీ బస్సు వచ్చి ఇక్కడాగి 10 మంది కూడా లేని ప్రయాణికులం ఎవరో తరుముకొస్తున్నట్టు తోసుకుంటూ నెట్టుకుంటూ బస్సు ఎక్కాం. ఒక్కొక్కళం ఒక్కో సీటులో ఆ సీటునికి పైన ఎప్పటికీ సొంతం చేసుకున్నంత ధీమాగా కూర్చున్నాం. అందరికన్నా ఆఖరణ స్థిమితంగా ఎక్కింది అమ్మాయి. ఎవరో వెనక నుంచి నెడుతున్నంత బలవంతంగా నడిచొచ్చి నన్ను దాటుకుని వెళ్ళి కిటికీ పక్కన కూర్చుంది. కిటికీ ఊచలపైన రెండు చేతులు ఆనించి ఆ చేతులపైన ముఖం దాచుకుంది. ఎగిరెగిరి పడుతున్న ఆ భుజాలని చూసి ఆ అమ్మాయి ఏడుస్తోందని గ్రహించాను. పట్టుమని 20 ఏళ్లన్నా ఉంటాయో లేదో. ధరించిన నగా నట్రని కట్టుకున్న చీరని చూసి మధ్యతరగతి పైమెట్టు మీది పిల్ల అని గ్రహించాను. పలకరించబోయి మానుకున్నాను. ఏ కష్టంలో ఉందో ఏమో, ఏడవని గుండె బరువైనా దిగుతుంది అనుకుంటూ ఉండగానే కళ్ళ మీదకి నిద్ర కూరుకొచ్చింది నాకు. ఇంతలో ఈ రావులమ్మొచ్చి డిస్టర్బ్ చేసింది. ఒంటేలకు పోయేస్తాను, నా సోటు చూసి పెడతావేటమ్మా అంటూనే పైకి లేచి ఆత్రంగా పరిగెట్టింది రావులమ్మ. వెనక నుంచి ఆమెను పరిశీలనగా చూశాను. ఎర్ర రిబ్బను ముక్క కట్టిన జుట్టుని రెండు మడతలేసి నడినెత్తిన కొప్పులాగా కట్టింది. ఎర్రటి రామబాణం పూలగుత్తిని ఆ కొప్పులో గుచ్చింది. 40కి దగ్గరుండొచ్చు వయసు. ఒక్క వెంట్రుకన్నా తెల్లబడలేదు. నెత్తిన ఏదో బరువు మోస్తున్నట్టు లయబద్ధంగా వేస్తున్న ఆమె అడుగుల్ని గమనిస్తూ కూర్చున్నాను. బయట ఆగి ఎవరినో అడుగుతోంది. ఒంటేలు కెట్టుపోవాలని కాబోలు. అవతల వ్యక్తి వేలుతో దారి చూపించి తన దారిని తను పోయాడు. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవంట, ఆ లోటంతా జనం మీదేస్తారు. ఎలక్షన్లు అయ్యేదాకా కాపెట్టుకు కూసున్నారు. ఆ పబ్బం కాస్త గడిచిపోగానే రేట్లన్నీ పెంచేయకపోతే నా సెవి కోయించుకుంటాను. పేపర్ చూస్తున్న ఒక ఆయన పెద్దగా అంటున్నాడు. చూస్తే బస్సంతా ఎప్పుడో నిండిపోయింది. జనంతో కిటకిటలాడుతోంది. కండక్టరు డ్రైవరు మాత్రం అయిపులేరు. ఇంకానా బాబు, కాస్త మనుషులు తినగలిగే బియ్యం కిలో 11-12 అమ్ముతుంది ఇప్పటికే. మన ఆంధ్రాలో ఏనాడైనా ఎరుగున్నామా? ఎందుకు పనికిరాని చెత్త నూనెలు కిలో 50-60. బ్రహ్మంగారు చెప్పినట్టు సంచి నిండా డబ్బు పట్టుకెళ్ళి జేబు నిండా సరుకులు తెచ్చుకునే రోజులు వచ్చేసినాయి అంటున్నాడో ఉంగరాలాయన. ఇక్కడ ఇంకా నయం, హైదరాబాదులో కిలో బియ్యం 13-14. రాజధాని కదా, అన్నిట్లోనూ ముందుండాలని. ఏం కరువు కాలం వచ్చిందిరా బాబు, మనుషులు ఇంకా పస్తులుండాలేమో కొన్నాళ్ళు పోతే.
ఈ లెక్కన రేషన్ బియ్యం కూడా పెరిగిపోతాయి కావాలా, దిగాలుగా అంటున్నాడో మాసిన గెడ్డపు ముసలాయన. దీని అంతటికీ కారణం మీ రేషన్ బియ్యం కాదంటయ్యా, ఇంకో పక్కన సారా ఎత్తేశారయ్యే. ప్రభుత్వానికి డబ్బులు రమ్మంటే ఎక్కడి నుంచి వస్తాయి? బాబు నాదో మనవి, సారా ఎత్తేసాక కూడా మా ఊళ్ళో సారా ఏర్లే పారుతా ఉంది. మూకుముడుగా ప్రభుత్వం అనే దాని దగ్గర డబ్బులు లేకపోవచ్చేమో గాని ప్రభుత్వంలో ఉన్న సానా మంది కాటు కోట్లు మూలుగుతూ ఉన్నాయండి. ఆర డబ్బును బయటికి తీయరు, మనకి ధరలు దిగనే దిగవు. వెనక సీట్లోంచి ఆవేశంగా సెలవిచ్చాడు ఒక ఆయన. ఇంతలో ఓ యువకుడు చేతిలో సూట్ కేసుతో బస్సెక్కాడు. అతని చూపులు నా పక్కనున్న అమ్మాయి మీదకొచ్చి ఆగాయి. నువ్వెక్కడున్నావా? ఆఫీస్ నుంచి వచ్చేసరికి అమ్మ చెప్పింది నువ్వు బయలుదేరేవని. సూట్ కేసు వదిలేసి వచ్చావే అంటున్నాడు దగ్గరకొచ్చి ముఖం నిండా చికాకు నింపుకుని. మా అమ్మ చీరలు కట్టుకోవచ్చని. ఆ అమ్మాయి దీనంగా చూస్తోంది అతని వైపు. ఆ కళ్ళల్లో ఇంకా కన్నీళ్లు సుళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. ఎందుకా వెదవేడుపు? అక్కడికెళ్ళి ఇలాగే ఏడ్చి ఏడ్చి మళ్ళీ ఉత్త చేతులతో తిరిగొస్తావు కాబోలు. ఈసారి అదేం కుదరదు. ఎలా సాధించుకొస్తావో అంతా నీ మీదే ఆధారపడుంది. పెళ్లిలో నీ బాబు ఏడుస్తూ ఇచ్చాడు కట్నం, అందుకే నా బిజినెస్ అలా తగలడింది. మరో లక్ష అయినా ఇవ్వందే పని జరగదని చెప్పు. ఆమెకి మాత్రమే వినిపించేలా అని సూట్ కేసుని దబాలను వదిలేసి విసవిస నడిచి బస్సు దిగిపోయాడా మగమహారాజు. ఆ అమ్మాయి ముక్కుని కళ్ళని మరోసారి కర్చీఫ్తో ఒత్తుకుని సూట్ కేసుని పై ర్యాక్లో పెట్టడానికి లేచి నిలబడింది. నా నెడతానుండమ్మా అంటూ వచ్చింది రావులమ్మ. అంత సూట్ కేసుని సునాయాసంగా పైకెత్తి ర్యాక్లో పెట్టి, ఓలమ్మ ఏటున్నాయమ్మ ఇందులో, ఎంత బలువు ఉన్నది, ఇవన్నీ కోకలే అంది. నువ్వెక్కడిదాకా? నన్ను పలకరిస్తూ సంచి తీసి ఒళ్ళో పెట్టుకుని చతికిలబడింది. చూపుడు వేలు ఎడంచెవిలో అడ్డంగా ఉంచుకుని ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాను. నాన్ రాజమందిరం అంది. ఈ చిత్రం విన్నావా? ఆ గదిలోకి వెళ్ళి మనొచ్చ మనం వేసుకుంటే డబ్బులు అడుగుతున్నారు అని కిసుక్కు నవ్వింది. నాకు నవ్వొచ్చింది ఆ మాటకి. ఆడెవడో తలకి మాసినోడు దారుడికేసి చూపించాడు గాని ఎంత పెద్ద ఆరుబోయిల్లో ఎక్కడో చోట వేసుకోలేమేటి. అందుకే నానెప్పుడు ఈ బస్సులు ఎక్కను. ఏటర్జెంట్ అయినా తంటాయే, రైలు బండి అయితే అదేటి ఉండదు, మనిష్టం. రావులమ్మ గొంతు కంగుమంటోంది. చుట్టుపక్కల సీట్ల వాళ్ళంతా మా వైపే చూస్తున్నారు. కిటికీ పక్కమ్మాయి మొహం ఇటు తిప్పి నిరాసక్తంగా చూసింది.
ఇప్పుడు పెట్టెట్టుకొచ్చిన తెల్లబట్టల కుర్రోడు మీ ఆయన అని అడిగింది రావులమ్మ అటు తిరిగి ఆరా తీస్తూ. మీ అమ్మగారింటికి వెళ్తున్నావా? ఏతంటాడు? ఏటితెమ్మని సతాయిస్తున్నాడు మీ ఆయన? ఆ అమ్మాయి ఎంతకీ సమాధానం చెప్పకపోయేసరికి, ఉతికిన గుడ్డలు వేసుకుంటే మా అతను ఇలాగే ఉండేవాడు అంది. ఇప్పుడు లేడా అన్నట్టు సాలోచనగా ఆమె నుదుటి మీద కుంకాన్ని చూస్తున్న నన్ను చూసి, ఈ కాడే ఈ వైజాగ్లోనే ఉన్నాడు, ఆడికే దున్నపోతునగా ఉన్నాడు, ఆడికి నాకు పడలేదు, ఇంకో నంజు కూతురుతో తిరుగుతుంటే నన్ను ఊరుకుంటానేటి? మాట మాట వచ్చింది. ఆ మాట పట్టింపు కోసం ఓరెల్లెస్ అని నేనే అన్నొగ్గేసి రాజమందిరం వెళ్ళిపోనాను. అక్కడ ఇంకొకటిని కొట్టుకున్నాను. అతను చాలా మంచోడు, జట్టు కూలి కింద ఉంటాడు, రోజుకి 40-50 సంపాదిస్తాడు. నాను మాత్రం ఖాళీగా కూకుంటానేటి. లాజంపేట బజార్ పక్కన సీకటి బజార్ అంటారు ఎరికేనా? ఆ కాడ ఉల్లిపాయలు, బంగాళదుంపలు, వంకాయలు గట్టా అమ్ముతాను. రోజుకి ఎలాగలేదన్నా 100 కాగితం కళ్ళ చూడాల్సిందే అంది గొప్పగా భుజాలెగరేసి. నేనేం మాట్లాడకపోయేసరికి నా మొహాన్నోసారి పరికించి చూసి సంజాయిషి చెప్తున్నట్టు అంది. ఈ రెండో సచ్చినాడు అంతా మంచోడే, కాపోతే వచ్చిందంతా తాగి తల కోసుకుంటాడు. హతోస్మి నిట్టూర్చాను నేను. ఎక్కడైనా ఆడవాళ్ళ నోటి వెంబడి సుఖంగా ఉన్నాం అనే మాట వినబడుతుందా? అయ్యో పాపం అన్నాను నేను ఆగలేక జాలిగా. ఎందుకమ్మా అయ్యో పాపం, వాళ్ళంతటోలాలైతే మనంతటోళ్ళం మనం. ఇల్లుదిగి పిల్ల చూడు ఆ కాడ నుంచి ఎలాగ ఏడుతుందో. చదువుకుంటున్నారు ఎందుకమ్మా? చదువులు ఏ నెట్ నేర్పత్తనే మీకు? ధైర్యంగా ఉండాలా, ధైర్యంగా బతకాల సేవ ఉంటేని. ఆ అమ్మాయి మొదటిసారి సాలోచనగా రావులమ్మ మొహంలోకి చూసింది. ఒక్కసారిగా బస్సులో కలకలం మొదలైంది. మహారాజు మంత్రిగారులాగా డ్రైవరు కండక్టరు బోర విరుచుకుంటూ బస్సు ఎక్కారు. కిళ్ళీలు నములుతున్న పళ్ల మధ్య సిగరెట్లు జాజ్వల్యమానంగా వెలుగుతున్నాయి. ఒక్కసారిగా బస్సు అంతా పొగతో నిండిపోయింది. నేను ఆత్రంగా పర్సులోంచి రుమాలు తీసి ముక్కు కడ్డం పెట్టుకున్నాను. నా ఇబ్బంది గమనించి రావులమ్మ, ఓ కాంట్రాక్టర్ బావు, నువ్వు డ్రైవరు సిగరెట్ పారేయండి అతలా, లేకపోతే ఏమికి డోకొచ్చేసినాగున్నది అంటూ అరిచింది. ఏ కళ్ళనున్నాడో కండక్టరు సిగరెట్ విసిరేసి టికెట్లు బుక్కు చేతిలోకి తీసుకున్నాడు. డ్రైవరు మాత్రం చిద్విలాసంగా ఓ నవ్వు నవ్వేసి తన సింహాసనం మీదకి పోయి కూర్చుని పొగమేఘాలు సృష్టించసాగాడు.
ఆడ జమ్మడపోను ఎదవ సచ్చినోడు, ఎంటాడేటి మనమాట అని తిట్టింది రావులమ్మ. బస్సు కదలబోతున్న చిహ్నంగా డ్రైవరు అదే పనిగా హారన్ మోగించడం మొదలుపెట్టాడు. కిటికీ బయట నుంచి రావులప్ప, ఓల్ రావులప్ప కేక వినపడింది. ఓ రేటు అప్పిగా జవాబుగా అరిచింది రావులమ్మ. ఈ బస్సులోనే ఉన్నావా? వెళ్ళిపోయినావేటో అనుకుని కంగారు పడిపోనానే. రంగు నిక్కరు బొమ్మల బనీను తొడుక్కున్న నల్లటి బక్కపలచిన కుర్రాడొకడు సత్తు క్యారియర్తో బస్సులోకి ఎక్కాడు. ఈ టిఫిని మరిసిపోనావే. ఓరోరి, నా మతి మండిపోయిందరే బాబు బాబు, బాగానే తెచ్చిపెట్టినావు. ఈ కవల పరిగిలంటే మీ మాయకి శానా ఇట్టం. ఏటిలాగా మరిసిపోనాను ఎప్పుడు నేంది? ఆ మనవాడి సంబరంలో పడి అని పళ్ళు ఇకిలించాడు అప్పిగాడు. మా బాగా చెప్పినవరే. క్యారేజీ మూత తీసి ఓసారి చూసుకుంది రావులమ్మ. ఒక్కసారిగా చేపల వాసన బస్సు అంతా గుప్పుమంది. కిటికీ పక్క అమ్మాయి ఓసారి ఇటు తిరిగి రావులమ్మని చిరాగ్గా చూసింది. మళ్ళీ తల తిప్పుకుని కూర్చుంది. దిగరా సన్నాసప్పడా అన్నాడు కండక్టరు సీటు పక్కనున్న స్తంభాన్ని పంచింగ్ మిషన్తో ఠంగ్ ఠంగ్ మనిపిస్తూ. వాల్ రైట్ రైట్ అని అరిచాడు అప్పిగాడు పెద్ద గొంతుకుతో. డోర్ దగ్గరికి పోయి మెట్ల మీద నిల్చున్నాడు. మళ్ళీ అరిచాడు, రైట్ రైట్. బస్సు కదిలింది. ఇల్లు ఎదిగిందుకే మా బొట్టిని పేమించినట్టుగా ఉంది. ఎంత పెద్ద ఇసాపట్నంలో ఈ గుంటడికి తెల్లనోళ్ళు నేరు. లేకపోతే ఈడికి పిల్లనిచ్చిదేటి? పనిలోకి వెళ్ళినాడు వెళ్తాడు, లేనినాడు నేదు అంటుంది రాములమ్మ. మీ అల్లుడా అన్నాను నేను ఉండబట్టలేక. అవును మీ అంది రాములమ్మ. నాకు ఒకటే బొట్టి, అలా ముందోడికే పుట్టినది. ఈ రెండో వాడికాడా మరి నేరు పిల్ల పిసికిను. ఆ చదువుకుంటానంటే ఇక్కడే హాస్టల్లో పెట్టి చదివించినాను. చాలా బాగుంటుంది బొట్టి, మీ చదువుకున్నాళ్ళనాగా లైస్గా ఉంటుంది. ఓల్డాన్ ఓల్డాన్ సన్నా సప్పుడు కేక. డ్రైవరు వెనక్కి తిరిగి చిరాగ్గా చూశాడు. సెంటర్లో స్లో అయిన బస్సులోంచి ఒక్కరుకు ఉరికాడు అప్పిగాడు. కండక్టర్ టికెట్లు ఇస్తూ రావడం చూసి బొడ్లోంచి కొంగు బయటికి లాగి ముడి విప్పి 5 10 నోట్లు బయటికి తీసి చేత్తో పట్టు కూర్చుంది రావులమ్మ. ఎక్కడికో విన్నాక ఇంకో 6 రూపాయలు ఇమ్మన్నాడు. ఇదేటన్నాయం బాబు, 3 రోజులు అవనదు. మా వాడొకడు విశాఖపట్నం నుంచి రాజమండ్రం బస్సులో వచ్చి ఆడు 48 రూపాయలకే వచ్చినాడు. ఆడ మనిషిగా అందా అని అన్నేం చేయక కండక్టర్ బాబు అంది రావులమ్మ. అది మామూలు బస్సే ఉంటుంది, ఇది లగ్జరీ. సెమీ లగ్జరీ అయితే ఇంకా ఎక్కువయ్యిద్ది తెలుసా అన్నాడు కండక్టర్. నోరు తెరుచుకుని తదేకంగా చూసింది రాములమ్మ. ఏటంతాడి బావు అంది నన్ను చూస్తూ. నాకు శ్రమ ఇవ్వడం ఇష్టం లేని వాళ్ళ కండక్టరు రావులమ్మకి లగ్జరీ అని దేన్నంటారో, సెమీ లగ్జరీ అని దేన్నంటారో అంతా వివరించి చెప్పాడు.
ఓ సోసి, ఏటి బాబు, మనం ఏటన్నా ఇందులో శాసనీతంగా కాపురం ఉండిపోతాం ఏటి? ఎవలన్నా ఎక్కడెక్క అక్కడ దిగేటోళ్ళమే. నా నేచీటు ఎక్కకుండా కింద కూకునేస్తాను, నన్ను ఉట్టిన డబ్బులు ఇచ్చుకోకుండా తీసుకెళ్తావేటి? బస్సులో అందరూ పక్కుమని నవ్వారు. తల్లి, నీతో వాదించుకుంటూ కూర్చోడానికి నాకు టైం లేదు, డబ్బులు తీస్తావా లేదా అని గద్దించాడు కండక్టరు. ఉచ్చుకోవయ్యా, 6 రూపాయలకే నువ్వేటి పెద్దడు అయిపోతావో, ఎన్ని మేడలు కట్టేస్తావో నన్ను చూడనా ఏటి? కిటికీ పక్కమ్మాయి కండక్టర్ చిల్లర ఎంత ఇచ్చాడో లెక్క పెట్టుకోకుండా పర్సులో వేసేసుకోవడం చూసి ముక్కు మీద వేలేసుకుంది రావులమ్మ. ఆ పిల్లని 2 క్షణాలు అట్టే తదేకంగా చూసి, 5వ నెల అని అడిగింది భుజం మీద తట్టి. అవునో కాదో తెలియకుండా ఒక్కసారి తలాడించి ఊరుకుందా అమ్మాయి. కిందటేడు మా బొట్టుని 5వ నెలలోనే పిలుచుకెళ్ళినాను రాజమందిరం. పుట్టిన కుర్రాడికి 7వ నెల వచ్చేసినది. మనం ఊరుకుంటే ఆడెంతకాలమైనా అలాగే ఆదమరిసిపోయి ఊరుకుండిపోతాడని నానే అట్టుకొచ్చి దింపేసి వెళ్ళిపోతున్నాను. ఈ కొత్త కోక ఇప్పుడు మా ఎల్లుడు రాలేదు సన్నాసప్పుడు ఆడుకోనెట్టినాడు. రైకి ముక్క కూడా కొన్నాడు గాని ఇప్పుడుకిప్పుడు ఏం కుట్టించుకుంటాం అంది. తను వెలిసిన జాకెట్ను ఒకసారి భుజం దగ్గర సవరించుకొని, 10,000 రూపాయలు బెడ్డసారెట్టినాను, మంచాలు కొంచాలు అన్నీని. 1000 రూపాయలు సంటుడి పేరుతో బ్యాంకులో వేసినాను. నానేం తక్కువ చేయలేదు, ఏదో భగవంతుడిచ్చిన కాడికి అలాగ దర్జాగా వెళ్ళిపోతున్నది బతుకు. స్వాగతంలా చెప్పుకుపోతుంది రావులమ్మ. ఆ సొద వింటూ నేనెప్పుడు నిద్రలోకి జారుకున్నానో నాకే తెలీదు. ఇదేం నిద్రలమ్మ, కొండ మీద గుళ్ళు గోపురాలు ఎంత అందంగా ఉన్నాయి చూడు చూడు అని తట్టి లేపుతోంది రావులమ్మ. బద్ధకంగా కళ్ళు విప్పాను. కొంచెంసేపు ఎక్కడున్నానో అర్థం కాలేదు. నా మస్తిష్కంలో ఇంకా అరకు వ్యాలీ అందాలే సుళ్ళు తిరుగుతున్నాయి. వాచి చూసుకున్నాను. 5:30 కావస్తోంది. బస్సు కిక్కిరిసిపోయి ఉంది. నిలబడ్డ వాళ్ళు రాడ్స్ పుచ్చుకుని ఒంటికాల మీద వేళ్లాడుతున్నారు. అస్తమించబోతున్న సూర్యకాంతిలో అన్నవరం కొండ మీద దీపాల వరుస వెలవెలపోతోంది. కాళ్ళు కొంత ముందుకు చాపుకొని బద్ధకంగా ఒళ్ళు విరుచుకోబోతూ పక్క సీటు వైపు చూశాను. ఆ సీట్లో ముందు కూర్చున్న అమ్మాయి లేదు. ఇంకెవరో ముసలావిడ చెంపలేసుకుని కొండ మీద దేవుడికి దండాలు పెడుతోంది. ఆ అమ్మాయి ఏది? ఇటు తిరిగి కొంత ఆతృతగా అడిగాను. ఆ అమ్మాయి కూడా మా ఊరికే టికెట్ తీసుకుందని తెలుసు నాకు. ఏ అమ్మాయి? ఎక్కడ కూసిన పిల్లేనా? ఎక్కడ దాకా ఎందుకు వచ్చింది? అనకాపల్లికి యువతల పండాలు దెబ్బనేదు, అల్ల అక్కడ దిగిపోనాది అంది రావులమ్మ. నా మనసేదో కీడును శంకించింది. ఇది ఎక్స్ప్రెస్ బస్సు, అక్కడెందుకు ఆగింది? కీచుమంది నా గొంతు.
ఏటలాగ ఇదైపోతున్నావేటి? ఆ పిల్లకి అక్కడ చుట్టాలున్నారు కావాలా? ఎవలో ఒంటేలకి వెళ్తాం ఆపమన్నారు. ఆ పిల్ల కూడా దిగినది, ఇంకెక్కలేదు. ఆ కాడికి నేను అంతానే ఉన్నాను. ఇల్లు ఇక్కడ దిగిపోయేదానికి అంత పెద్ద టిక్కెట్ ఎందుకు కోయించేసుకున్నావని. అట్నుంచి మేము అరకు వ్యాలీకి టూరిస్ట్ బస్సులో వెళ్ళాం. దారిలో బస్సు పండాల దిబ్బ దగ్గర ఆపి అందరినీ రిఫ్రెష్ కమ్మన్నాడు డ్రైవరు. పండాల దిబ్బ బోర్డు చూసి మా స్టాఫ్ అందరూ నవ్వుకున్నారు. బోర్డు తప్ప అక్కడికి దరిదాపుల్లో ఊరెక్కడా కనిపించదు. నెక్స్ట్ హాల్ట్ దెయ్యాల దిబ్బ అంటూ పిల్లలు డ్రైవర్ని ఆట పట్టించారు. తిరిగి వచ్చేటప్పుడు నేను కొంత పనిపడి ఓ రోజు విశాఖలో ఆగిపోయాను. పండాల దిబ్బలో ఉన్న పెద్ద దిగుడు బావి నా కళ్ళకు కట్టినట్లయింది. అసంకల్పితంగా పైకి చూశాను. అక్కడ ఆ అమ్మాయి తాలూకు సూట్ కేసు లేదు. అమ్మయ్యా అని రిలీఫ్ ఫీల్ అయ్యాను. చావును కోరుకునే అమ్మాయి అయితే సూట్ కేసు ఎందుకు పట్టుకెళ్తుందిలే అని నాకు నేనే సర్ది చెప్పుకున్నాను. జూన్ రెండో వారంలో స్కూల్స్ రీఓపెన్. మే చివరి వారంలో కొత్త టీచర్స్ని ఇంటర్వ్యూకి పిలిచాం. ఖాళీ ఉన్నవి 2 పోస్టులు. 2000కు పైగా అప్లికేషన్స్ వచ్చాయి. క్వాలిఫికేషన్స్ సరిపోయిన లోకల్ వాళ్ళుగా చూసి ఓ 20 మందిని ఇంటర్వ్యూకి పిలిచాం. క్వాలిఫికేషన్స్ సరిపోయిన లోకల్ వాళ్ళుగా చూసి ఓ 20 మందిని ఇంటర్వ్యూకి పిలిచాం. కరెస్పాండెంట్గా నేను ఇంటర్వ్యూ దగ్గరుండి జరిపించాల్సిన బాధ్యత వహించాల్సి ఉంది. మధ్యాహ్నం 2 కావస్తోంది. ఇంటర్వ్యూ ముగి వచ్చింది. అదే ఆఖరి అప్లికేషన్. పి నవనీత పేరు బాగుంది. కర్చీఫ్తో ముఖాన్ని అద్దుకుంటూ లోపలికి అడుగుపెట్టిన అమ్మాయిని చూస్తూనే ఇదివరకు ఎక్కడో చూశాననిపించింది. విష్ చేసి మేం చూపించిన కుర్చీలో కూర్చుంది. మెరుస్తున్న కళ్లతో అడిగే ప్రశ్నలకు టకటకా సమాధానాలు చెప్తోంది. ఇంటర్వ్యూ ముగిసింది మేడం, మీరేమైనా అడుగుతారా అంటున్నారు మా ప్రిన్సిపాల్ రావు గారు. ఆలోచనల్లో పడి నేనేమీ అడగనేలేదు. ఆ అమ్మాయి కళ్ళు వాల్చి చేతిగోళ్లని పరిశీలించుకుంటుంది. అప్పుడు గుర్తుకొచ్చింది నాకు, ఈ అమ్మాయి నేను ఆ రోజు బస్సులో చూసిన అమ్మాయేనని. నాలో క్యూరియాసిటీ. అప్లికేషన్స్ అన్నీ అయిపోయినట్టేగా, మీరెళ్ళండి అన్నాను. రావుగారు మా అసిస్టెంట్ జానకి లేచి బయటికెళ్లారు. నన్ను గుర్తుపట్టావా అమ్మా అడిగాను. ఒక క్షణం కనుబొమ్మలు ముడివేసి చూసింది. సారీ మేడం నేను చెప్పాను. ఒక చిన్న విషాద వీచిక ఆ ముఖంలో పారాడి తప్పుకుంది. అంతలోనే ఎంతో ఆత్మస్థైర్యం నిండుకుందా కళ్ళల్లో. గుర్తుపెట్టుకున్నారే. ముఖం నిండా నవ్వు నింపుకుంది. నువ్వు ఆ పండాల దెబ్బ దగ్గర దిగిపోయావని తెలియకపోతే ఎప్పుడో మర్చిపోయి ఉందును. ఆ ప్రయాణం తర్వాత ఇంచుమించు నెల రోజులు రాత్రులు నిన్ను తలుచుకుని మదనపడ్డాను.
సారీ, సిగ్గుపడిందా అమ్మాయి. మీకు శ్రమ కలిగించాను. ఉత్త పిరికితనం, అర్థం లేని ఆవేశంతో దిగిపోయానక్కడ. బావిలో నీళ్లు చూశాక భయం వేసింది. అంతలో వెనుతట్టినట్టు రావులమ్మ మాటలు గుర్తుకొచ్చినాయి. అక్షరజ్ఞానం లేని రావులమ్మకున్న ధైర్యం నాకెందుకు లేకపోవాలి అనిపించింది. నా కాళ్ల మీద నేను నిలబడాలన్న జ్ఞానోదయం అయింది. అందుకే అమ్మ దగ్గరకు వచ్చేసి ఈ గ్యాప్లో బీఎడ్ పూర్తి చేశాను. అయితే నువ్వు రావులమ్మని మర్చిపోలేదన్నమాట. ఎలా మర్చిపోగలను మేడం, నాకు స్ఫూర్తినిచ్చిందే ఆవిడ. మీ నాన్నగారు ఏం చేస్తున్నారు ఇక్కడ? నాన్నగారు లేరు. ఇల్లు వాకిలి అమ్మి నా పెళ్లి చేసిన కొన్నాళ్లకే కాలం చేశారు. ఆ తర్వాతే అమ్మ ఉద్యోగంలో జాయిన్ అయింది. ప్రస్తుతం అమ్మ, నేను, పాపాయి ఉంటున్నాం ఇక్కడ. ఐసి, మీ అమ్మగారు ఇక్కడే జాబ్ చేస్తున్నారా? ఎక్కడా? ఇక్కడే. మా స్కూల్లోనా? మీ అమ్మగారి పేరేమిటి? నా మొహంలోని ఆశ్చర్యం చూసి కాబోలు ఆ అమ్మాయి పెదవుల మీద సన్నని నవ్వు నిండుకుంది. నిర్మల, అటెండర్. ఇది ప్రయాణం కథ. ఈ మధ్యనే చదివిన ఒక హిందీ కవిత గుర్తుకొస్తోంది. దాని భావం, పైన మాపితే పాదాలు పాషాణాలవుతాయి, నడక సాగిస్తే నేల నీ తోడవుతుంది. ఏ కష్టాలు ఎదురైనా ప్రయాణం చేస్తూనే ఉండాలి, గమ్యం చేరకమానం. ఇది ఈసారికి. వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.